ఈ జన్మ కింద చాలన్నా పోస్తానన్నా ఎవరు కోరిక తీర్చిన ఎవరు లవరా ఏం కోరిక కోరింది తమ్మి ఏం చెప్పంటావన్నా ఏలవరైనా ఎవరైనా చూపించు చారు చూపించు అంట కానీ నాలెవరైనాను మీ అన్న ఉడత భాస్కరణ పుట్టినరోజు చూపించు అని అడిగింది మీ పుట్టినరోజు తీసుకొస్తా ఉంటే తీసుకొస్తా ఉంటే ఏం జరిగింది తమ్ముడు ప్రతి ప్రేమకథలో ఒక నన్ను ఉన్నట్టు నా ప్రేమకథలో కూడా తన నన్ను ఉన్నడన్నా తను పుట్టినరోజు రోజు తీసుకొస్తానంటే వద్దా నా పుట్టిన రోజుకొస్తుంటే వద్దానన్న వాడికి మారే నేను ఊరుకున్నా నాన్న ఆడి మా కీలీలో కూడా తీసుకొచ్చిననే తమ్ముడు షబాస్ షబాస్ ఇంతవరకు కథ బాగుందన్నా అటు ఇప్పుడు గ్యాంగల్ గ్యాంగు రెస్యర్ తింటాడన్నా మా అక్కడికి తల దాచుకోవడానికి చూడదోకపోతే హడుబమ్మని చెప్పేత్తడనా హడుమతి గుండా అన్నా హరుమత రావుడు అన్నా అమ్ముడు కత్తి ఈ ఉడితేంట్లో ఉండు మీ ఇద్దరికి వెళ్ళి నేను జరిపిస్తా ఎవ్వరడ్డ మస్తారో చూస్తాను రేయ్ అన్నా వీళ్ళిద్దర్ని లోపల తీసుకుపోనిరా సరే అన్నా థ్యాంక్స్ అన్నా అన్న ఉడితో బాస్ కర్కే అన్న ఉడితో కరికే రేయ్ వాళ్ళని ఇక్కడికి పంపించావ్ నేను పంపించడం ఏంటి సార్ ఆడే తీసుకెళ్ళిపోయాడు నిన్ను చంపేస్తా వీటిలో నిజం చెప్పడానా వీడు ఆ బొంబాయికి ఏమైనా వచ్చినా యుగేందర్ అయినా కప్ప చెప్తా నిమిషంలో నిజం కక్కిస్తాడానా వాడిని రమ్మను నమస్తే అన్న ఈ యుగంధర్ వీడితోటి నిజం చెప్పేస్తాడు మీరు కూల్ గా ఉండండి నేను ముంబై నుంచి వచ్చాను అక్కడ నేనంటే అందరికి నువ్వు నిజం చెప్పకపోతే నాలుక సరే మీరు ముంబై నుంచి వచ్చినా దుబాయ్ నుంచి వచ్చినా నాలు కోస్తే నిజం అలా చెప్తారు సార్ ఆడి పేరు కత్తిసేనండి ఊరు తిరుపతి అండి మేఘన జాగ్రత్త అండి ఆడికి నీకేంట్రా సంబంధం తిరుపతి వెళ్తే పుణ్యం తెచ్చుకుంటారు నేనేంటో దరిద్రాన్ని తెచ్చుకున్నాను అన్నా ఎదుకొచ్చావా నీ లాజిక్ ప్రకారం అంతే కదా వెళ్ళు ఎంక్వైరీ చేసి తీసుకురా నిజం నేను వెళ్ళొచ్చా సోపులు అమ్ముకోవాలి అబద్ధం చెబితే పంపించేవాడిని నిజం చెప్పావు మరి ఇంకెక్కడికి వెళ్తావురా వరకు నువ్వు ఇక్కడ ఉండాల్సిందే ఎక్కడికి వెళ్ళనివ్వకుండా బిర్యానీ పెట్టి బజ్జో పెట్టండి సరే కేక్ అంత కోడికి ఇరవై రూపాయలు మసాలా ఎందుకు సార్ నేను ఎక్కడ ఉంటానండి లెక్కలు బాగా వచ్చి నీకు మా అమ్మాయి ఫ్రాక్షన్ బ్యాక్ డ్రాప్ అయితే పొడుచుకుపోతాను యాక్షన్ బ్యాక్ డ్రాప్ అయితే ఎదురుపోతాను తన కోసం పది మందిని చంపడానికైనా శక్తి నేను చావడానికైనా శక్తి ఆ రంగులు నాలుగును అదుపులో పెట్టుకోకపోతే ఐదు వందల అడుగులు శరీరానికి ఎన్ని కష్టాలు వస్తాయో చాలా థ్యాంక్స్ అమ్మా నా తిండో చూడాలని కోరిక కోరినా నీలాంటి దొరకడం నిజంగా తమ్ముడు అదృష్టం ఓహా చికెన్ అదృపింది సూపర్ నేనే చేసే కేసుకో తమ్ముడు ఆ వెరీ నైస్ వెరీ నైస్ సూపర్ అసలు మీ ఇద్దరి లవ్ ఎప్పుడు ఎక్కడ స్టార్ట్ అయింది అబ్బబ్బ ఇల్లేం కట్టరనా అనా అది నగలి టేక్ తమ్మి ఓ అలాగా అసలు మీ ఇద్దరి ఇట్లలో ముందు ఎవరికి ఎవరు ఐ లైవ్ కి వెళ్తుంటారు అలాంటి తమ్ముడు అంటే అన్నా మా లవ్ మ్యాటర్ ఎవరికైనా చెప్తే వాళ్ళకి తెలిసిపోద్దని భయపడి ఎవరికీ చెప్పకూడదని ఫిక్స్ అయ్యన్నా కానీ దేవుడు లాంటి మీరు అడిగేసరికి నిజం చెప్పకుండా కాదు ఎవరు వచ్చినా సరే మీ పెళ్లి నేను జరిపిస్తా తమ్ముడు తనకి ధైర్యం నేను చెప్తా ఇంట్లో ఉంటే డేంజరే అన్నా నువ్వు ప్రేమికుల కోసమే ఎంత చేస్తున్నావంటే ప్రజల కోసం ఇంకెంత చేస్తావన్నా ప్రజల కోసం నువ్వు పుట్టింది ప్రజల కోసం అన్నా ప్రజల కోసం అవునన్నా నువ్వు ఉండాల్సింది ప్రజల మధ్యలో నవత రానికి నాయకుడివి యువకుడివి అట్టడుగు వర్గాల ఆశా జ్యోతివి వెళ్ళన్నా వెళ్ళు కొన్ని లక్షల సమస్యలు నీ కోసం వెయిట్ చేస్తున్నాయి ప్రజలు నీలాంటి ఒక నాయకుడిని కోరుకున్నారు గుడులు కట్టించుకో విగ్రహాలు పెట్టించుకో జేజేలు కొట్టించుకో ఆ లక్షల సమస్యలను తీర్చు ప్రజలు ఒక నాయకుడి కోసం వెయిట్ చేస్తున్నారు అది నువ్వే కావాలి వెళ్ళన్నా వెళ్ళు

అరే ఆడగ పోలేడు కత్తిసింది తెలుసా నీకు ఆడంటి వాడు ఇల్లు కూడా తెలుసు తెలుసా ఎక్కడ ఆ కుడి పక్కన చివరి ఇల్లు నిన్నటి దాకా శిలనై సూ సో అంట నా కొడుక అసలు మా నాన్న ఎంత పెద్ద వెళ్ళనో తెలుసా నీకు అదే నాకెందుకు ఎరకలేదానా పెద్ద విలన్ గిరిబాబు ఆయన కడుపులో నువ్వు ఊటుడే దరిద్రం ఏంట్రా వాళ్తున్నావు ఏం లేదన్నా నీ అబ్బో చూస్తావేంట్రా ఇల్లు అడుగు ఇగో అమ్మా చెయ్యి లేదు బాబు ఏ అడుక్కోనికి రాలే కత్తి సినిమా నీళ్ళు ఇదేనా కాదా ఎవడరా నువ్వు ఇది నా మొగుడు కృష్ణ భగవాన్ గారి ఇల్లు పగిలిందే పగిలిందా పగిలిందానా అదేందానా కానీ పేరు చెప్తే బస్తో కాదు ఇంట్లో వాళ్ళకి కూడా వాడు వస్తా లేదు కాస్త

వాడు మా నాన్న దగ్గరికి వెళ్ళి ఉంటాడు మీ నాన్న దగ్గర ఆయన ఎవరు ఎక్కడ ఉంటాడు మీరు ఇక్కడ నుంచి డైరెక్ట్ గా గూడూరులో దిగండి దిగాం అక్కడ నుంచి పంపలే సెంటర్ కి వెళ్ళండి వెళ్ళాం అక్కడ పచ్చి పులుసు నాగేశ్వరరావు అడగండి ఎవరైనా చెప్పేస్తారు పచ్చి పులుసు నాగేశ్వరరావు అవును నెక్స్ట్ ఐటమ్ అగ్ని పర్వతం ఈ చిత్రం నుండి సూపర్ స్టార్ కృష్ణ గా మీ ముందుకు వస్తున్నారు పచ్చి పులుసు నాగేశ్వరరావు ఇప్పుడు మన డిస్కో స్టార్ పచ్చి పులుసు గారికి చిన్న సత్కారం కూర్చోబెట్టు అలాగే చెప్పండి అక్కడి నుంచి వచ్చారు హైదరాబాద్ ఓకే డేట్ ఎప్పుడు ఇండోరా అవుట్డోరా సౌండ్ లైటింగ్ మీద మాదా అమ్మాయిలు ఎంతమంది కావాలి చిరంజీవి బాలకృష్ణ నాగార్థులు వెంకటేశ్వర రెడీగా ఉన్నారు యంగ్ హీరోస్ పవన్ కళ్యాణ్ ప్రభాస్ ఎన్టీఆర్ మహేష్ బాబు కావాలా నన్నే మేనేజ్ చేయమంటారా మేము వచ్చింది అలా చేసండి కొడుకు నా కొడుకు నాకే ఎన్నో సార్లు దెబ్బేసి ఆఫ్టర్ ఆల్ మీరంతా పొండలకే అన్నా ఇప్పుడు మనం గిని దూలు కప్పుకపోతే శంకర్ అన్న మనల్ని మటర్ చేస్తాడు పచ్చి పులుసు గారు అండి మీరు అర్జెంట్ గా మాతో పాటు హైదరాబాద్కి మా శంకరాన్న దగ్గరకి రావాలి నేనెందుకు రావాలరా వాడ ఎవర నాలాగ రికార్డింగ్ డాన్స్ చేస్తాడు సెంటిమెంట్ తో విలన జంప్లే చేస్త ఉంటాడు ఇప్పుడు మిమ్మల్ని తీసుకెళ్ళకపోతే మమ్మల్ని చంపేస్తాడు మా శంకరన్న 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 ఎవడ్రా వాడు హైదరాబాద్ కు లిఖర్కి లిఖరా ఓం నమో శివ రుద్రాయ ఓం నమో శితికంఠాయ మోహరగా భరణాయ ప్రణవాయ ఠమ ఢమరు క నాదానందాయ ఓం నమో నిటలాక్షాయ ఓం నమో భస్వాయో హిమశైలా వరణాయ ప్రమదాయ ధిమి తాండవ కేయ అన్న ఆ సీలుగాడి పాపం తీసుకొచ్చా లెక్కర్ శంకర్ అంటే నువ్వేనా భయ అమ్మని తీసుకు నీ కొడుక్కి ఫోన్ కొట్టవు అడ్డ అడ్డడ్ అడ్డ ఫోన్ కొడితే వచ్చేడాని కాడే వన్ నాట్ ఎయిట్ కాదు భయ్యా వరేస్ట్ నా కొడుకు నిన్ను చంపిస్తాను ఉంటే రాడా అస్సలు రాడు వాడికి నాకు పడదు మనవాడికి అంత చెప్పారు నైట్ మీకు మందులో చెప్తాడు వినండి మందులోనే ఎందుకు వినాలి ఎప్పుడు మందులోనే వినాలి చెడెప్పుడూ చెవిలోనే చెప్పాలి బంగారం ఎంత వస్తువులు చెప్పలే నాన్న నాన్న ఇప్పుడు వాడిని ఎలా పట్టుకోవాలి పచ్చి పులుసు ఇదిగో వాడు ఫోటో అంటే ఈ ఫోటో తీసుకెళ్ళి ప్రింట్ తీసి రైల్వే స్టేషన్ లో బస్ స్టాండ్ లో అంటించమంటావా డ్రెస్ అనుకున్నాను మనిషి కూడా అక్కడే ఉండిపోయావా వైన్ షాపుల్లో అతికించండి ఎందుకంటే ఈ మధ్య జనాలు ఎక్కువగా వైన్ షాపులకే వస్తున్నారు వీడిని పట్టుకున్న వాడికి జీవితాంతం రోజు ఒక ఫ్రీ అని ప్రకటించండి పాతాళంలో దాక్కున్నా పట్టుకొచ్చి మీకు ఇస్తారు మందుకు అంత పవర్ ఉంది భయ్యా చూడు బంగారం ఒక సుమోలో ఒక బ్యాచ్ ఎక్కించండి మూడు క్వార్టర్ కేసులు పెట్టండి ఇంకో సుమోలో ఇంకో బ్యాచ్ నెక్కించండి మూడు క్వార్టర్ కేసులు పెట్టండి ఒక సుమో సిటీలో వెతకమనండి రే యుగందా నువ్వు అవుట్స్కట్స్ లో వెతకరా సెపరేట్ గా మీరు డబ్బులు ఇచ్చి పంపించండి ఇల్లు పట్టుకోవడానికి ప్లాన్ ఇస్తున్నాడా పాల్పడానికి ప్లాన్ ఇస్తాడా ఆ నాకు అర్జెంట్ గా కృష్ణ ఒక్కడు వర్షం భద్ర డివిడీలు తెప్పించండి ఎందుకు ఆ సినిమాల్లో విలన్స్ హీరోయిన్ పట్టుకోవడంలో ఫెయిల్ అయ్యారు మన కథలో ఫెయిల్ అవ్వకూడదు ఓ ఏ వెంటనే ఆ సినిమాలో రప్పించండి సార్ వాడి ఫాదర్ దొరికిశాడు కదా నేను బయలుదేరచ్చా తాగి పడేసిన చీప్ లెక్క బాటిలో ఉన్నాడు అవడీడు మీ అబ్బాయి అడ్రస్ ఇచ్చింది నేనే పేరు లవ్ కుమార్ భయ్యా లవ్ కుమార్ భయ్యా ఓ ఈ ఇన్వెస్టిగేషన్ లో మనకు బాగా పనికొస్తాడు వీళ్ళు ఇక్కడే ఉంటాడే చూడు బంగారం మీరు మందేసి పడుకోండి మన వాళ్ళతో వెతికించి వాడు ఎక్కడ ఉన్నా పట్టుకొని తీసుకొచ్చి మీ పాదాల దగ్గర పడే సామాన్ మీకు అప్పగించే బాధ్యత మీరు ఒక అమ్మాయిని చూపించండి సార్ ఆ అమ్మాయి చేత లేవు చెప్పించి పెళ్లి చేయించి తిరుపతి తీసుకొచ్చి సోమవారదశి ఇప్పించి లడ్డు తినిపించి ఇంటికి పంపించే బాధ్యత అన్న యా ఒకే అనుకున్నా విత్తనం కూడా ఇంతే అన్నమాట ఏ ఉందార్ అన్నా ఇక నుండి పచ్చి పులుసు చెప్పినట్లు వినండి అలాగే